సీనియర్ కాంగ్రెస్ నాయకుడు స్వర్గీయ ద్రోణం రాజు సత్యనారాయణ జయంతి వేడుకలు విశాఖపట్నం జిల్లా పెందుర్తి సమీపంలో గ్రామంలో ఉన్న ద్రోణం రాజు నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ పెద్దలు అత్యంత ఘనంగా జరిపించారు పెందుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముక్క రామునాయుడు నాయుడు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా ముక్క రామునాయుడు మాట్లాడుతూ గ్రామస్థాయి నుండి ఢిల్లీ స్థాయి వరకు రాజకీయంగా ఉన్నత స్థానాలకు ఎదిగిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అందులో మొదటి వ్యక్తి ఒక ద్రోణం రాజు సత్యనారాయణ అన్నారు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడంలో ద్రోణం రాజు చురుకైన పాత్ర పోషించారని తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ముమ్మన మహాలక్ష్మి నాయుడు రాపర్తి వాసు ముమ్మన కనకారావు కీలపర్తి

சவுண்ட் பைட் பாலச்சந்திரன் सब बड़े भैया రామ్నాయుడు రాణ్ రాజ సత్యనారాయణ గారు తొంభై రెండో జయంతి వేడుకల్లోనూ గ్రామ ప్రజలందరూ పాల్గొని ఆయన తాలూకా సంబరాలు చేసుకుంటున్నారు ఆయన గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఢిల్లీ స్థాయి వరకు ఎన్నో పదవులు చేసి ఈ ప్రాంతాన్ని ఈ జిల్లాని డెవలప్మెంట్ చేశారు ఆయన తాలూకా సేవలు ఎన ఎనలేనగా మేము ఇప్పుడు కూడా గుర్తించుకుంటాం ఆ ప్రాంతం ఇప్పుడు ఆయన మరవలేము ఆయన కోసం మేము ఎప్పుడు కూడా సమర్థం చేసుకుంటాం ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ స్థాయిలోకి వెళ్ళిందంటే ఈ ప్రాంతంలోనూ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చేటంటే రోహణరాజు గారే కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ధోనరాజు గారే ఒక ముక్క వెళ్ళి ఎక్కడైనా ధోన్ రాజు గారు కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తింపు తెచ్చిన వ్యక్తి రోణరాజు గారే అందువల్ల జిల్లా స్థాయి ప్రతి కార్యకర్తను కూడా పేరు పేరుని పిలిచి పలాంటి వాళ్ళని కాంగ్రెస్ కార్యకర్తతో చూసేవాడు కాదు అందరికీ సమానత్వంగా ప్రతి ఒక్కరిని కూడా ఆయన గుర్తించి పేరు పెట్టి పిలిచేవారు ఆ స్థాయి ఆ స్థాయిని ఆయన ప్రతి ఒక్కకుండా మనం ఆయన మరొలేని మాకు దోదాదిలో పోయిన వల్ల మా ప్రాంత కూడా ఆయన సేవలు ఇప్పుడు కూడా త్వరించుకుని ఆయన ఒప్పుడు తాలూ ఆయన తాలూకా ఏంటి విధానాలు చేసుకుంటూ ఎప్పుడు కూడా మేము ముందుకు పోతుంటాం